ప్రైస్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. ఆగష్టు ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం మూడవ అధ్యాయము ఆరవ వచనం. పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటయే విశ్వాసికి గొప్ప ఆదరణ, రక్షణ. అందుకే దావీదు మహారాజు ఈ వాక్య వాగ్దానంలో ఇలా ఎత్తి పాడి స్తుతించాడు. కావున నేను ఒంటరినని, ఎవరు లేరని, నేను అనాథనని నిరుత్సాహపడి ధైర్యం కోల్పోక నాకేమి కొదువ నాదుడుండా అని ధైర్యము కలిగి ఎవరైతే దేవుని ఆత్మ యొక్క ఆశ్రయము కోరతా ఆయన తన పరిశుద్ధాత్మ శక్తిని మన వద్దకు పంపి ఆదరణ కలిగించి తన దూతలను తోడుగా ఉంచి మన వెంట తన సన్నిధిని నడిపించువాడై ఉన్నాడు. అందుకే పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చినను నేను భయపడను, జడియను అని విశ్వాసం కలిగి ఉంటే దేవుని యొక్క శక్తి, బలం మనకు అనుగ్రహింపబడుతుంది. దాని ద్వారా గొప్ప ధైర్యము కలిగి ఈ వాక్య వాగ్దానం యొక్క ఫలము, ఫలితము చూడగలము, అనుభవించగలము, అన్నింటా విజయం పొందగలము. అట్టి దైవస్థితిని దేవాది దేవుడు అనుగ్రహించి తన దివ్య లక్షణమైన శక్తిని, బలమును మనందరికీ నూరంతలుగా అనుగ్రహించును గాక. ఆమెన్. ప్రార్థన. సైన్యములకు అధిపతి అయిన మా యేసుక్రీస్తు ప్రభువా, ఈరోజు వాక్య వాగ్దానం ద్వారా మాకు గొప్ప ధైర్యం ఇచ్చి మాలో ఉన్న దిగులును, భయమును పోగొట్టి నీయందు విశ్వాసముతో నిలవబడగల శక్తితో నీ దూతలను మాకు తోడుగా ఉంచినందుకు స్తోత్రములు చెల్లించుచున్నాం. మాలో ఎవరైతే ఒంటరితనం, భయము, భీతి కలిగి సైతాను శోధనల చేత పీడింపబడుతున్నారో వారందరినీ యేసుక్రీస్తు నీ రక్తంలో కంచెవేసి కాపాడి ఏ దుష్ట శక్తులు తాకకుండా నీ సంరక్షణలో ఖాయమని వేడుకుంటున్నాము.
రోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ప్రార్థన వినుచున్న ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలను కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున పదివేల మంది దండెత్తి వచ్చినను భయపడక ఆయన వాక్కుతో మనపై సంపూర్ణమైన బలము అనుగ్రహించి ఆశీర్వదింపచేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.